ఒకవేళ పేరు వాళ్ళు పెట్టి ఉండొచ్చు, కానీ సత్యం అనగా బైబిల్లో యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును. సత్యం అంటే సత్యంలాగానే ఉండాలి, అంటే క్రీస్తులాగానే మన మాదిరిగా బ్రతకాలి. దయను సత్యమును నిన్నెన్నడూ విడిచిపోనీయకు. అవి ఎలా ఉండాలి? కంఠభూషణము. దేవుని దయ నీ మీద ఉంటుంది, మనుషుల దయ అనేది కూడా నీ మీద ఉంటుంది. అంటే అర్థం ఏంటి? నువ్వు జీవించేటువంటి జీవిత కాలము, నువ్వు జీవించేటువంటి కాలములో నువ్వు ఎలాగ నడుచుకుంటున్నావో, ఎలాగ ప్రవర్తిస్తున్నావో అర్థమైపోతుంది. అవునా కదా? పెద్ద చిన్న గురువు దయం లేకుండా వచ్చినప్పుడు కొంచెం ఉన్నావు అనుకోండి, అది నువ్వు ఏమనుకుంటారు? వచ్చినట్టు పెద్దలు ఏమనుకుంటారు? ఏంద్రా వీళ్ళ తల్లిదండ్రులు ఈ అబ్బాయికి ఏం నేర్పించలేదు, అవునా కదా అని. మాకున్నటువంటి ఆ దయ కూడా, నీ మీద ఉన్నటువంటి దయ కూడా మనుషులకు ఉండదు. తర్వాత దేవుడు ఏం చేస్తాడు? ఈ బాబు వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించలేదని కూడా వాళ్ళు ఆలోచన చేస్తారు, దేవుడు కూడా ఆలోచిస్తాడు, అవునా కదా? సో నువ్వు దేవుని దయ, మనుషుల దయ పొందుకోవాలంటే నువ్వు దయను సత్యమును నేను ఎన్నడూ విడిచిపోకుండా బ్రతకాలి.